Praise the Lord. ఈరోజు దేవుని మాట ఆదికాండము 8:21. నోవాహు కాలంలో జలప్రలయం ముగిసిన తర్వాత నోవాహు దేవునికి బలులు అర్పించాడు. ఆ బలుల సువాసనను ఆఘ్రాణించిన దేవుడు సంతోషించి, మనుషులు చిన్నతనం నుండే దుష్టులు కాబట్టి వారిని బట్టి భూమి మీద ఏ ఇతర ప్రాణిని నాశనం చేయబోనని, అలాగే వారిని మరలా ఎప్పుడు ఈ విధంగా శిక్షించను అని అనుకున్నాడు. అందుకు గుర్తుగా వానవిల్లును ఆకాశంలో ఏర్పరిచి తన నిబంధనను మనకు గుర్తు చేస్తున్నాడు. ఇక్కడ దహన బలులు అర్పించటం అనేది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం, అలాగే మన పశ్చాత్తాప హృదయమును చూపించటం లాంటిది. కనుక మనము పాపంలో పడిపోయిన వెంటనే దేవునికి లోబడి పశ్చాత్తాప హృదయము చూపిస్తే ఆయన ఆనందిస్తాడు. మనము పాపం వైపు నడుస్తామని తెలిసినా కూడా, తిరిగి పడిపోతామని తెలిసినా ఆయన మనలను ప్రేమిస్తూనే ఉంటాడు. పశ్చాత్తాపము ద్వారానే పాపము మీద విజయము సాధ్యమవుతుంది. ప్రయత్న లోపం లేకుండా మారు మనసు పొందుకోవటం ద్వారానే దేవుణ్ణి సంతోషపెట్టగలము. కాబట్టి పాపంలో పడిపోయిన వెంటనే ఆయన ముందు మోకరించి పశ్చాత్తాపపడదాము. మారు మనసు అనే దహన బలిని అర్పించి దేవుణ్ణి సంతోషపెడదాము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.